ನಮ್ಮ ಚಾನಲ್ಗೆ ಸ್ವಾಗತ, M B R agriculture. ಇವತ್ತೊಂದು ನಾವು ಸ್ವಚ್ಛమైన ಎಣ್ಣೆ ತೆಗೆಯುವ ಕಾರ್ಖಾನೆಗೆ ಬಂದಿದ್ದೆವು. ಅಲ್ಲಿ ಎಳ್ಳು ಮತ್ತು ಕೊಬ್ಬರಿ, ಶೇಂಗದಾಣೆ ಇದರಿಂದ ಎಣ್ಣೆ ತೆಗಿತಾರ. ಶಿವ ಅಂತೇಳಿ ಒಬ್ಬರು ಫಾರ್ಮರ್ ಇದ್ದಾರ, ಅವ್ರ ಜೊತೆ ಮಾತಾಡಿ ನಿಮಗೆ ಡೀಟೇಲ್ ಇನ್ಫಾರ್ಮೇಷನ್ ಕೊಡ್ತೀನಿ, ಬನ್ನಿ. నమస్కారం సార్.
నమస్తే అండి,
సార్ మీ పేరు, మీ పరిచయం చెప్పండి సార్.
నా పేరు శివ అండి.
ఓకే
నేను ప్రకృతి వ్యవసాయం చేస్తుంటాను.
ఓకే.
దాంతోపాటు గోసేవ చేయాలని గోవుల్ని కాపాడుతూ దాంతోపాటు ఎద్దుల్ని కూడా ఎద్దులతో మనకు గానుగ నడిపిస్తున్నాను. సో ఎద్దులు మనం ఊరికే పెంచలేం కాబట్టి వాటికి పని చెప్తూ మనకు కూడా కొంచెం ఆదాయం వచ్చేలాగా వ్యవసాయంలో అనుసంధానంగా పాడి పంట అంటాం కదా, పాడి పంటతో పాటు ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ అన్ని రకాలుగా మన దగ్గర ఆవులు, ఎద్దులు, దాంతోపాటు కొన్ని కూరగాయలు, వెజిటేబుల్స్, మన పండ్లు, అన్ని రకాలుగా మనం పొలంలో ఏమేమి తయారు చేయొచ్చు అన్ని తయారు చేస్తాం.
పాడి పంట.
ఇక్కడే నెయ్యి తయారు చేస్తాం మనం నాటు ఆవులది. సో మనం వచ్చిన ఓన్లీ పాలను పోస్తే డబ్బులు రావు కాబట్టి పాలతో పాటు మనకి పాలపైన గో ఉత్పత్తులు కూడా ఉత్పత్తులు తయారు చేస్తూ ఉంటాము. సో ఒక ఫ్యామిలీ, ఒక ఫార్మర్గా ఉన్నప్పుడు మనం ఎలాంటి పనులు అయితే చేయొచ్చో అవన్నీ ఇక్కడ చేసి చూపిస్తున్నాం అనమాట. ఒక మోడల్ని క్రియేట్ చేస్తున్నాం.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు సార్ ఇది?
మనము గానుగ స్టార్ట్ చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది.
ఓహో.
వ్యవసాయం స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అయిపోయింది. ఇప్పటికి ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ అవుతుంది. నెక్స్ట్ ఇంకొక త్రీ మంత్స్ అవుతాయి.
సార్ ఇది వన్ కేజీకి ఆయిల్ ఎంత వస్తుందండి?
ఇప్పుడు మనము మూడు కేజీలు వేస్తే, ఇప్పుడు పల్లీలు కనిపిస్తున్నాయి కదా, మూడు కేజీల పల్లీలు వేస్తే మనకు ఒక కేజీ ఆయిల్ వస్తుంది దాంట్లో నుంచి.
మూడు కేజీలు. అవును.
సో ఇప్పుడు మనము పదమూడు కేజీలు వేసాము.
మూడు కే
పదమూడు కేజీలు వేస్తే ఐదు లీటర్ల నూనె వస్తుంది. మనం చూడ చూడ లాస్ట్ వరకు చూస్తే ప్రాసెస్ ఒక దానికి టూ అవర్స్ పడుతుంది టైం కూడా.
ಹದಿಮೂರು ಕೆ ಜಿ ನಾವು ಪಲ್ಯ ಹಾಕಿದ್ರೆ ಮೂರು ಕಿಲೋ ಎಣ್ಣೆ ಬರ್ತದೆ, ಅದು అంతే కదా సార్?
అంతే,
పదమూడు కేజీ వేస్తే మూడు కిలో వస్తుంది, ఐదు కిలో.
ఐదు కేజీలు వస్తుంది.
ఇది ఎంత టైం పడుతుంది సార్ ఇది?
ఇది టూ అవర్స్ పడుతుంది
టూ అవర్స్ ప్రాసెస్ కంప్లీట్ అవ్వడానికి.
ప్రాసెస్ కంప్లీట్ అవ్వడానికి టూ అవర్స్ పడుతుంది.
ఇప్పుడు ఎంత వేసారు సార్ ఇందులో?
దీంట్లో మనం పదమూడు కేజీలు వేసినాం. ఇప్పుడు పదమూడు కేజీలు వేసినాం, ఫైవ్ కేజీ ఆయిల్ వస్తుంది.
పదమూడు కేజీ వేసారు, ఫైవ్ కేజీ వచ్చేస్తుంది. ಇದ್ರಾಗ ಹದಿನೈದು ಕೆ ಜಿ ಹಾಕ್ಯಾರ ಅವರು, ಅದ್ರಾಗ ಐದು ಕೆ ಜಿ ಬರ್ತದೆ ಅಂತ ಹೇಳಕತ್ತಾರ ಎಣ್ಣೆ. ಎರಡು ತಾಸು ಇದು ಸುತ್ತ ಹಾಕ್ತಾ ಇರಬೇಕು, ಆವಾಗ ಎಣ್ಣೆ ಬಂದು ಬೀಳ್ತದೆ. ಸರ್ ಇದು ಒನ್ ಲೀಟರ್ ನೀವು ಮಾರ್ಕೆಟಿಂಗ್ ಎಷ್ಟು ಕೊಡತ್ತೀರಿ ಸರ್?
ఏదండి
ಒಂದು ಲీ ఒక్క లీటర్ వచ్చేసి ఎంతకి అమ్ముతున్నారు సేల్?
ప్రజెంట్ మనము వన్ లీటర్ వచ్చేసి ఫోర్ టెన్ రూపీస్ ఇక్కడికి వచ్చి క్యాన్ తీసుకొచ్చిన వాళ్ళకి ఇచ్చేస్తాము.
Four ten,
four ten వాళ్ళు క్యాన్ తెచ్చుకుంటే, మనమే క్యాన్లో ఇవ్వాలంటే four fifty rupees.
four fifty rupees.
Yeah, వాళ్ళు వచ్చి తీసుకున్న వాళ్ళ క్యాన్ తెచ్చుకుంటే ఫార్టీ రూపీస్ తగ్గుతుంది. మా క్యాన్లో అయితే ఫోర్ ఫిఫ్టీ రూపీస్. డెలివరీ ఇచ్చినా కూడా same four fifty rupees, delivery charges extra.
K G ಬಂದು ನಾಲ್ಕುನೂರ ಐವತ್ತು ರೂಪಾಯಿಗೆ ಒಂದು ಕೆ ಜಿ ಪಲ್ಯ ಎಣ್ಣೆ ಕೊಡಾಕತ್ತಿದ್ದಾರೆ ಸರ್. ಇದು ఇంకోటి అది దీని కొబ్బరి నూనె ఎలాగే సార్ అండి?
కొబ్బరిలో ప్రజెంట్ ప్రైస్ పెరిగింది. కొబ్బరి పర్ లీటర్ ఇప్పుడు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఇస్తున్నాము.
కొబ్బరి ಎಣ್ಣೆ ಆದರೆ ఫోర్ ఫిఫ్టీకి పర్ కేజీ ఇస్తారంట, Seven fifty.
Seven fifty.
అది దానికి కూడా ప్రొసెస్ ఇంతే టైం పడుతుందా సార్?
సేమ్, ఏదైనా టైం సేమ్ పడుతుంది, బట్ ఆయిల్ కంటెంట్ వేరే ఉంటుంది. ప- పల్లీలో ఏమో కొద్దిగా తక్కువ వస్తుంది నూనె, కొబ్బరిలో ఎక్కువ వస్తుంది.
ఏమేమి తీస్తారు సార్ మీరు రెగ్యులర్గా ఇక్కడ?
దీంట్లో పల్లి, కొబ్బరి, నువ్వులు, కుసుమ, ఆముదం, అన్ని రకాల నూనె తీయచ్చు ఇక్కడ.
కంప్లీట్ అన్ని ಥರ ಎಣ್ಣೆ ತಿ ಇಲ್ಲಿ ತೆಗಿತಾರೆ ಇವರು. ಪ್ರೊಡಕ್ಷನ್ ಓನ್ ಮಾಡಿ ರಿಟೇಲ್ಗೆ ಯಾರಿಗೆ ಯಾರಿಗೆ ಬೇಕಾದ್ರೂ ಅವ್ರಿಗೆ ಕಾಂಟ್ಯಾಕ್ಟ್ ಮಾಡಿದ್ರೆ ಅವರು ಮಾರ್ಕೆಟಿಂಗ್ ಕಳಿಸ್ಕೊಡ್ತಾರೆ. ಯಾ ಎಲ್ಲ పంపిస్తారు సార్ మీరు?
మేము ఇది బల్క్లో ఆర్డర్ అయితేనేమో ఆర్టీసీలో పంపిస్తాము. వన్ టూ లీటర్స్, టూ నుంచి ఫైవ్ లీటర్స్ వరకు అయితే పోస్ట్లో పంపిస్తాము, ఇండియన్ పోస్ట్లో.
ಪೋಸ್ಟ್ದಿಂದ ಯಾರಿಗೂ ಬೇಕಾದ್ರೂ ಸಪ್ಲೈನೂ ಮಾಡ್ತಾರಂತ. సరే సార్, నెక్స్ట్ ప్యాకింగ్ అవి ఎక్కడ ఉన్నాయి ఒకసారి చూపిస్తారా సార్?
చెప్పు.
సార్, ఈ ఆలోచన ఎందుకు వచ్చింది మీకు వ్యవసాయం చేయాలని?
సో ఫార్మింగ్ వచ్చేసి మనము బయట అంతా కెమికలైజ్డ్ ఫుడ్ బాగా ఎక్కువ అయిపోయింది. సో వ్యవసాయం చేసేటప్పుడు కెమికల్ వేస్తున్నారు, అది ఫ్రెష్గా గ్రీన్గా కనిపించడానికి మళ్ళీ ఇంకొక దానిపైన ఇంకా కెమికల్ వేస్తున్నారు. ఇప్పుడు మనం ఈ రోజు కూరగాయ తెంపామంటే అది మహా అయితే ఒక వారం రోజులు ఫ్రెష్గా ఉంటుంది. ఆ వారం రోజుల్లో అది ఖరాబ్ అయిపోతుంది కాబట్టి డ్యామేజ్ తగ్గించుకోవాలని అమ్మే వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే దానిపైన ఇంకా ఫ్రెష్గా కనిపించడానికి ఇంకా వేరే కెమికల్ వేస్తున్నారు. సో ఆల్రెడీ కెమికల్ వేసి పండించిందే డేంజర్ మనకి, మళ్ళీ దానిపైన ఇంకా కెమికల్ వేస్తున్నారు. సో ఇలా కాదు, మనమే ఫ్రెష్గా అసలు ఎలాంటి కెమికల్ వేయకుండా పండించుకోవాలి పంటని. ఇక దాంతోపాటు నేను చేస్తున్న రీసెర్చ్లో ఆయిల్ కూడా అసలు మంచిది కాదు. బయట పల్లీలు మూడు కేజీలకే మనకి త్రీ సిక్స్టీ రూపీస్ అవుతుంది ఇప్పుడు ప్రజెంట్.
అవును.
హోల్సేల్లో తీసుకుంటే త్రీ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. సో ఆ త్రీ హండ్రెడ్ రూపీస్ వచ్చినప్పుడు దాన్ని ప్రాసెసింగ్ చేసి మనకి మళ్ళీ ప్యాకింగ్ చేసి ఇక్కడికి పంపించడానికి వాళ్ళ ప్రాఫిట్ ఏంటి, వాళ్ళు ఎంత మార్జిన్ వేసుకున్నారు అంతా లెక్కేసినా కూడా అట్లీస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్కైనా అమ్మాల్సి వస్తుంది.
అవును.
అలాంటి సిచ్యువేషన్లో వాళ్ళు వన్ ఎయిటీ వన్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నారు బయట మార్కెట్లో ఆయిల్స్. సో అది కరెక్ట్ కాదని ఈ గానుగలు నిర్వహించిన వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. వాళ్ళు శ్రీనివాస్ రెడ్డి అన్న గారు అని చెప్పేసి మనకి మహబూబ్నగర్ దగ్గర వాళ్ళ గానుగలు ఉన్నాయన్నమాట. సో బసవరాజ్ అన్న గారు, శ్రీనివాస్ అన్న గారు వాళ్ళు స్థాపించారనమాట. అక్కడికి వెళ్ళి అక్కడ నే చూశానన్నమాట ఏంటి ఎలా జరుగుతుందని. అక్కడ అక్కడ కూడా విజిట్ చేసి పెట్టాక విజిట్ చేశాను అక్కడ యాక్చువల్గా. సో విజిట్ చేసినప్పుడు నాకు తెలిసింది, ఓకే ఇది తప్పు, ఇలా చేయకూడదు. సో మనం ఆయిల్ని తిన్నప్పుడు మన హార్ట్ అటాక్స్ అనేవి దానివల్లనే వస్తున్నాయి. మేజర్ హార్ట్ అటాక్స్ దాంట్లో ఉన్న ఎల్డిఎల్ అంటాము. ఆయిల్లో ఎల్డిఎల్ హెచ్డిఎల్ రెండు ఉంటాయి. సో ఎల్డిఎల్ అనేది మన బాడీకి మంచిది కాదు, అదంతా మనం బయట తీసి ఆయిల్లో ఉంటుంది. ఈ ఆయిల్లో హెచ్డిఎల్ అనే ఫ్యాట్ ఉంటుంది. సో అది మన బాడీకి మంచిది, ఉన్న కొవ్వును కూడా తగ్గిస్తుంది అనమాట. సో ఇవి తెలుసుకున్న తర్వాత ఇంకా ఈ గానుగ పెట్టేశాను. దాంతోపాటు మనము ఎద్దుల్ని కాపాడాలంటే నాకు వ్యవసాయంలో కొంచెం కష్టం అనిపించింది. ఇప్పుడు ఈ రోజంతా దున్నాలంటే ఒక రెండు ఎద్దులు కావాలి, ఒక రోజు మొత్తం దున్నినా కూడా పని అయిపో అవ్వదు. సో ట్రాక్టర్ వచ్చిన తర్వాత దాని వెనక నడిచే మనిషి కూడా లేడు. ఇప్పుడు మనం ఎద్దులతో పాటు నడవలేము, అంత అవి నడుస్తాయి, అవి దాంట్లో ఏం ప్రాబ్లం లేదు, కానీ మనం నడవలేము మనము. సో అలాంటి సిచ్యువేషన్లో ఈ గానుగలో జస్ట్ అది రెండు గంటలు పనిచేస్తుంది. రెండు గంటల తర్వాత ఇంకా మిగతా టైం ట్వంటీ టూ అవర్స్ రెస్టే. ఇంకా దానికి మంచి ఫుడ్ ఇచ్చేసి మంచిగా చూస్తున్నారు ఎంత హెల్తీగా ఉందో. సో అట్లా మంచిగా చూసుకుంటాం అనమాట. సో ఈ మార్గం నాకు కరెక్ట్ అయిన మార్గం అనిపించింది ఎద్దుల్ని కాపాడాలంటే. ఎందుకంటే రోజు ప్రతిరోజు కొన్ని వందల ఎద్దుల్ని స్లాటరింగ్లో కట్ చేస్తున్నారు, అది అందరికీ తెలుసు, కానీ తెలిసి కూడా ఏం చేయలేకపోతున్నారు. సో నేను ఏదో ఒకటి చేయాలి, దాన్ని కాపాడాలంటే ఒక మార్గం కనిపించింది. ఇలా ఈ గానుగలు ప్రతి ఊర్లో ఒక పది గానుగలనే ఉండాలి మినిమం. గానుగకి మూడు ఎద్దులు.
చూసుకున్నా కూడా ముప్పై ఎద్దులు ఒక్క ఊర్లోనే.
అప్పుడు ప్రకృతి బాగుంటుంది.
ప్రకృతి బాగుంటే దాని నుంచి వచ్చిన మళ్ళీ పేడ కూడా వ్యర్థం కాదు, మనం వ్యవసాయానికి వాడుకుంటాం. ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం మనం ఇక్కడే.
అవును
సో దాని నుంచి వచ్చిన పేడ మూత్రం ఉపయోగించుకొని మనం వ్యవసాయం కూడా చేస్తాం.
సార్. ఇది ఎక్కడ చేయించారు సార్?
ఇది దిర్శనం చెక్క అంటారు దీన్ని, ఈ చెక్కని. ఇది వచ్చేసి మనకి ఆదిలాబాద్ నుంచి వచ్చింది.
ఆదిలాబాద్.
ఆదిలాబాద్లో వీళ్ళు చేసే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళని కాంటాక్ట్ అయ్యి వాళ్ళతో చేయించుకొని వాళ్ళే ట్రాన్స్పోర్ట్ చేసి ఇన్స్టాలేషన్ కూడా వాళ్ళే చేసి వెళ్ళిపోతారు.
సార్ కొంత దగ్గర ఇది స్టోన్ది కూడా ఉంటుంది, దానికి దీనికి డిఫరెంట్ ఏముంది సార్?
స్టీల్ అంటే మిషన్, అది మిషన్ రాది ఎద్దు తిరుగుతుంది కదా, ఎద్దు తిరిగేది దానికి దీనికి పెద్దగా తేడా ఏముండదు, రెండు సేమ్ అన్నట్టే ఇంకా.
ఇష్ లేదు, రాళ్ళది కూడా ఉంటుంది. ఇది రాయిది రా ఎద్దు తిరుగుతుంది. తమిళనాడు అక్కడ చూశాను.
అవునవును, అంటే ఒక్కొక్క ఏ రీజియన్లో ఒక్కొక్క లాగా. సో దీంట్లో చెక్కది ఉంటుంది, రాయి కూడా ఉంటుంది, రాయి కూడా మంచిదే.
ఇది ఎంత పడ్డా సార్ కాస్ట్ చేపించడానికి కంప్లీట్?
ఇది వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అయింది మొత్తం ట్రాన్స్పోర్ట్తో కలుపుకొని.
One point five lakhs complete చేయడానికి. ఇది మొత్తం సెటప్ తయారు చేయడానికి ఎంత వచ్చింది సార్ ఎక్స్పెండిచర్?
నాకు షెడ్కి వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అయింది. ఈ గానకు వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్. ఈ ఆయిల్స్ సీడ్ మెయింటైన్ చేయడానికి ఒక రూమ్ ఇప్పించుకున్నాను, రూమ్ ఒక two two point five lakhs దానికి అయింది. మొత్తం కలుపుకొని సెవెన్ ల్యాక్స్ వరకు అవుతుంది. బుల్ ఒక సెవెంటీ థౌసండ్ బుల్కి అవుతుంది.
ఒక ఏడు ఎనిమిది లక్షలు పెడితే చిన్న స్టార్టర్ రెడీ అయిపోతుంది, చేసుకోవచ్చు మెల్లమెల్లగా.
ఆ సెటప్ రెడీ అయిపోతుంది, స్టార్ట్ చేసుకోవచ్చు మనం.
సార్ ఇవి మార్కెట్ నుంచి కొంటారా, ఎలాగ చేస్తారు సార్ పల్లీలు కానీ?
దీంట్లో రెండు రకాలు ఉంటాయి. ఒక పల్లి ఏమో మనము ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళ దగ్గర, ఆర్గానిక్గా పండించే వాళ్ళ దగ్గర నుంచి వస్తుంది కొంచెం పల్లి. సో దాని ప్రైస్ కొంచెం ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే ఆ పల్లి రేటు కూడా ఎక్కువే. సో ఆ పల్లి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ లీటర్ ఇస్తాము.
అచ్చా.
ఈ మార్కెట్లో దొరికే వెరైటీనేమో మనము ఫోర్ ఫిఫ్టీ రూపీస్ లీటర్ ఇస్తాము. సో రెండు ఆయిల్లో పెద్దగా తేడా ఏముండదు. మనము ల్యాబ్ టెస్ట్ చేయించినా ఏం చేయించినా కలర్ అయినా సువాసన అయినా రెండు సేమే ఉంటాయి. బట్ పండించిన విధానం కూడా కొందరు చూస్తారు కాబట్టి వాళ్ళ కోసం సపరేట్గా ఇస్తాం మనం.
కరెక్టే సార్. ఇప్పుడు దీంట్లో పదమూడు కేజీ వేసాను అన్నారు, ఐదు కేజీ వస్తుంది అన్నారు ఆయిల్ వచ్చేసరికి.
అవును అవును అవును.
దానికి దీనికి వర్కౌట్ అవుతుందా సార్?
ఏదండి దేని?
ఇప్పుడు పదమూడు కేజీ మీరు పల్లి వేశారు, దీంట్లో మీకు ఆయిల్ ఎంత వస్తుంది సార్?
అవును, ఫైవ్ లీటర్స్ వస్తుంది.
Five litres. ఆ పదకొండు కేజీ పదమూడు కేజీ పల్లీకి ఐదు లీటర్ ఆయిల్కి వర్కౌట్ అవుతుందా? క్యాల్కులేషన్ four fifty four fifty అయితే వర్కౌట్ అవుతుంది
అందుకే ప్రైస్ మనము ఫోర్ ఫిఫ్టీ పెట్టాం కదా, four fifty పెట్టాం. వర్కౌట్ అవుతుంది, వర్కౌట్ అవుతుంది. మనకు ఒక లీటర్ మీద ఒక thirty to fifty rupees margin వస్తుంది. అన్ని లేబరు, ట్రాన్స్పోర్ట్ కానీ మన మెయింటెనెన్స్ కానీ అన్నీ తీసేస్తే ఓ వన్ లీటర్ పైన వస్తుంది.
అన్నీ కలిపి. ఒక యాభై ఒక ఫిఫ్ ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా వస్తుంది.
లీటర్ పైన మనకి ప్రాఫిట్ లాగా ఉంటుంది.
ఓహో.